Baahubali the conclusion business ఎలా ఉందో తెలుసుకోవాలనుందా? ఏమండోయ్, మన తెలుగు రాష్ట్రాల వరకే ఇస్తున్నాం చూడండి. బాహుబలి వన్ నైజాం హక్కులను ఇరవై మూడు కోట్లకు తీసుకుంటే అది నలభై ఐదు కోట్ల వరకు వచ్చింది. ఇప్పుడు బాహుబలి టూను నలభై ఐదు కోట్లు అడ్వాన్స్ చెల్లించి మరీ తీసుకున్నారట చూడండి. అదే కొనుక్కోవాలంటే మాత్రం తొంభై కోట్ల పై మాటేనని చెప్పారట. నలభై ఐదు కోట్లు అడ్వాన్స్ తీసుకుని బాహుబలి టూ చిత్రాన్ని నైజాం కు చేశారు. అలాగే సీడెడ్ రైట్స్ ను అడ్వాన్స్ గా ఇరవై ఐదు కోట్లకు తీసుకున్నారు. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళం ఈ మూడు జిల్లాలకు కలిపి బాహుబలి వన్ కు ఏడు కోట్లు ఇస్తే ఇప్పుడు బాహుబలి టూ కు పదమూడు కోట్లు అడ్వాన్స్ ఇచ్చారట. అలాగే తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి ఐదు కోట్లకు బాహుబలి వన్ తీసుకుంటే ఇప్పుడు అది పదకొండు కోట్లయిందట. పశ్చిమ గోదావరి రైట్స్ కోసం బాహుబలి టూ చిత్రానికి తొమ్మిది పాయింట్ ఐదు కోట్లు ఇచ్చారు. అదే వన్ కు నాలుగున్నర కోట్లే ఇచ్చారట. అలాగే గుంటూరు జిల్లాకు బాహుబలి టూ చిత్రాన్ని పన్నెండు కోట్లకు, కృష్ణా జిల్లాకు తొమ్మిది పాయింట్ ఐదు కోట్లకు, నెల్లూరు జిల్లాకు ఐదు పాయింట్ ఐదు కోట్లకు అడ్వాన్స్ గా చెల్లించి తీసుకున్నారట. ఇవన్నీ కలిపి నూట ముప్పై కోట్ల వరకు బిజినెస్ చేసేసారట మన బాహుబలి టూ చిత్రాన్ని. అంటే థియేటర్స్ రైట్స్ మాత్రమే నూట ముప్పై కోట్లు. ఇవి కాక ఈ చిత్రానికి శాటిలైట్ రైట్స్, అలాగే audio rights, other electronic media rights ఇవన్నీ కలిపితే రెండు వందల కోట్ల వరకు ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల బిజినెస్ తోనే సాధించింది. ఏదైనా ఇంతటి బిజినెస్ తెలుగు సినిమాకు తెలుగు రాష్ట్రాలలో లభించడం గొప్ప విషయమేనని చెప్పుకోవచ్చు.